జీవనగర్ నాయకత్వం. ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ. జీవనగర్ నాయకత్వం, జీవనగర్ నాయకత్వం. देश की सेवा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की सेवा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। जय जवान, जय किसान, जय जवान, जय किसान। इंदिरा गांधी, जीवनगर నాయకత్వం, జీవనగర్ నాయకత్వం. I I. Congress party.
Indira Gandhi, Indira Gandhi, माँ बेटे का बलिदान याद करेगा हिंदुस्तान, माँ बेटे का बलिदान याद करेगा हिंदुस्तान। आई आई कांग्रेस पार्टी, माँ बेटे का बलिदान।
జీవనగర్ నాయకత్వం, జీవనగర్ నాయకత్వం. I I Congress, I I Congress, ఇందిరా గాంధీ.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
इंदिरा गांधी जब तक सूरज चांद रहेगा,
इंदिरा तेरा नाम रहेगा।
माँ बेटे का बलिदान
याद करेगा हिंदुस्तान,
माँ बेटे का बलिदान
याद करेगा हिंदुस्तान,
माँ बेटे का बलिदान
याद करेगा हिंदुस्तान।
इंदिरा गांधी, कांग्रेस पार्टी, इंदिरा गांधी, इंदिरा गांधी, जब तक सूरज चांद रहेगा,
इंदिरा गांधी, इंदिरा गांधी, इंदिरा गांधी, जब तक चांद चांद और
जब तक सूरज चांद रहेगा।
ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ.
ఇందిరా గాంధీ.
వర్ధంతి సందర్భంగా మా జిల్లా కార్యాలయం ఇందిరా భవన్లో కార్యక్రమం జరుపుకుంటున్నాం. కార్యక్రమానికి ముఖ్య అతిథులు విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన ప్రియతమ నాయకులు జీవనన్న గారు. అదే నిజంగా కూడా ఇందిరాగాంధీ గారు ఒక మహత్తరమైన శక్తి, ఆదిశక్తి, పరాశక్తిగానే అయితే భావిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ యావత్ భారతదేశం భావిస్తూ ఉంది. ఎందుకంటే పన్నెండు సంవత్సరాల చిన్న వయసులోనే దేశ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని, తానే పాల్గొని కాకుండా ఆ ఏజ్ ఉన్నటువంటి, ఆ వయసు ఉన్నటువంటి వారందరినీ కూడా కూడగట్టుకొని వానర సేన అనేటువంటి ఒక పేరు నామకరణం చేసి దేశ స్వతంత్రంలో పాల్గొన్నటువంటి మహోన్నతమైన నాయకురాలు మరి ఇందిరాగాంధీ అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ చిన్న వయసులోనే జైలు జీవితం గడిపి
పట్టణాల్లో పట్టణాల గురించి మాకు ఎక్కువ తెలియదు, కానీ పల్లె ప్రాంతంలో మాత్రం ఇందిరాగాంధీని ఒక తల్లి లెక్క భావిస్తారు. ఎందుకంటే ఇవాళ ఇందిరాగాంధీ ఉన్నది కాబట్టి ప్రతి రైతు కళ్ళల్లో ఆనందం ఉంది. ప్రతి భారతీయుని నోట్లోకి ఐదు వేలు అన్నం ముద్దగా వెళ్తున్నాయంటే అది ఇందిరమ్మ కల్పించినటువంటి ప్రాజెక్టులు కానీ, మనకు ముఖ్యంగా మన ఉత్తర తెలంగాణకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ లేకంటే ముందు మనది ఒక ఎడారి ప్రాంతంగా ఉండే అటువంటి ఈ తెలంగాణ, మన ఉత్తర తెలంగాణలో ఎవరిని ఏ రైతును మందలిచ్చినా, ఎవరిని సాటి వ్యక్తిని ఎవరిని కదిలించినా కూడా ఈరోజు రైతు కళ్ళల్లో ఆనందం ఉందన్నా తెలంగాణ ప్రాంతంలో ఉన్నోళ్ళు కొందరు హాయిగా.
గౌరవనీయులు ఇందిరాగాంధీ గారి వర్ధంతి ఈరోజు ఇందిరాభవన్ గౌరవ పెద్దలు జీవనన్న గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతుంది. ఇందిరాగాంధీ గారి గొప్పతనం ఏమనేది చాలా తెలియాల్సి ఉంది. అయితే ఈరోజు ఈ సాంకేతిక పరిజ్ఞానానికి మొట్టమొదటిగా ఇందిరాగాంధీ గారి ఆధ్వర్యంలోనే మరి అంతరిక్షంలో ఉపగ్రహాన్ని ప్రవేశపెట్టి, రాకేష్ శర్మ గారి ఆధ్వర్యంలో ఉపగ్రహాన్ని ప్రవేశపెట్టి ఈరోజు ఇంత టెక్నాలజీకి దఫదఫాలుగా ఈరోజు ఇంతవరకు ఈ భారతదేశాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా గరీబీ హఠావో నినాదంతో, హరిత విప్లవంతో, రాజభరణాల రద్దుతో ఈ దేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి అన్ని హక్కులు పొందే విధంగా వారు చేయడం జరిగింది. అటువంటి పార్టీలో ఉన్నందుకు ఈరోజు మేము యువకులుగా ఎంతో గర్వపడుతున్నాం.
లేడీ ఆఫ్ ఇండియా అంటేనే ఇందిరాగాంధీ. ప్రతి ఒక్క పల్లెటూరులో ఇప్పుడు ఇందిరమ్మ పేరు అంటే ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. అంటే వృద్ధుల నుంచి బాలల వరకు కూడా ఇందిరమ్మ ఇల్లు అనేది ప్ర ప్రఖ్యాతిగాంచింది మన ఇండియాలో. అలాంటి ప్రఖ్యాతగాంచడానికి కారణము అట్టడుగు వర్గాల వారికి కూడా కూడు గుడ్డ నీడ ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క హరిత విప్లవంతో ఆహారం అందరికీ అందాలనే విధ అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు అనేది అదే పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆమెకి మన కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రాణ త్యాగాల పార్టీ. ఎందుకంటే ఇందిరాగాంధీ గారికి ఉగ్రవాదుల దాడిలో ప్రాణ త్యాగం, ప్రాణానికి ముప్పు ఉందని చాలామంది చెప్పడం జరిగింది. అయినా కానీ వినకుండా దేశం ముఖ్యము, మన ప్ర ప్రజలు ముఖ్యం అనే ఉద్దేశంతో ఉగ్రవాదులను దా మట్టు పట్టించి ఆమె ప్రాణానికి ముప్పు తెచ్చుకొని ఆమె ప్రాణాలే దేశం కొరకు త్యాగం చేసిన ఘనత ఇందిరాగాంధీ గారిది, రాజీవ్ గాంధీ గారిది. అలాంటి పార్టీలో ఉన్నందుకు మనందరూ గర్వపడాలి. ఎందుకో ఒక కొంతమంది ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా ప్రాణం అనేసరికి ప్రాణానికి త్యాగం చేసేవారు ఎవరూ లేరు. అలాంటి త్యాగాలు చేసిన పార్టీ ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇందిరాగాంధీ గారు ఎన్నో త్యాగాలు చేయడమే కాదు, అట్టడుగు వర్గాల వారికి కూడా ఎన్నో ఉపయోగకరమైన సంక్షేమ పథకాలను తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఉన్నత విద్య ఉండే విధంగా చూడడం జరిగింది. ముఖ్యంగా మహిళలందరూ కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆమెకి ఆమె బాటలో నడవాలని కోరుకుంటూ సెలవు.
ఈ దేశ స్వాతంత్రం కొరకు ఆనాడు ఎందరో మహానుభావులు ప్రాణాలు త్యాగం చేస్తే, దేశ స్వాతంత్రానంతరం ఈ దేశ సమగ్రతకు, సమైక్యత కొరకు ఏదైతుందో ప్రాణాలు అర్పించినటువంటి త్యాగమూర్తి మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారు మాత్రమే అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఇప్పుడు దేశ సమగ్రత, ఐక్యత కాపాడటంలో భాగంగా ఆనాడు స్వర్ణ దేవాలయంపై ఏదైతుందో ఖలిస్తాన్ ఉగ్రవాదులను నిలువరింప చేయటానికి మరి మిలిటరీ యాక్షన్ చర్యలు చేపట్టడం ఆ నిర్ణయంతో ఏదైతుందో ఏనాడైనా తన ప్రాణాన్ని ముప్పు వాటిల్లుతుందని చెప్పని ఊహించి కూడా ఆమె తన ప్రాణానికంటే మరి దేశ సమగ్రత గొప్పది అనే ఒక భావనతో ఏదైతున్నదో మరి ఆనాడు ఖలిస్తాన్ ఉగ్రవాదులను నిలువరింప చేయడంతో మరి ఈ దేశ సమైక్యత, సమగ్రత నిలబడదని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఇవాళ భారతదేశం ఏదైతుందో ప్రపంచ దేశాల్లోకెల్లా ఒక గుర్తింపు చెందినటువంటి ఒక గొప్ప దేశంగా పరిణమిల్తుందని చెప్పంటే అది ఇందిరాగాంధీ గారి యొక్క పాలన, వారి యొక్క నిర్ణయాలని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. మరి దేశ స్వాతంత్ర సందర్భంగా మరి ఆనాడు ఆంగ్లేయులు ఏదైతుందో ఒక విధమైనటువంటి ఒక చీలిక, అంటే ఇటు మన భారతదేశానికి స్వతంత్రం ప్రకటించడంతో పాటుగా పాకిస్తాన్ మనకి ఎప్పటికీ పక్కలో బల్లె ఉండే విధంగా మరి వాళ్ళ ఆ పాకిస్తాన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ పాకిస్తాన్తో ఏదైతుందో మన భారతదేశానికి ఎప్పుడూ ఏ విధమైనటువంటి యొక్క ముప్పు వాటిల్లకుండా మన ఏదైతుందో ఆనాడు మరి పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించి ఇలా పాకిస్తాన్ రెండు ముక్కలుగా, అంటే వాస్తవం చెప్పాలంటే అది ఒక యుద్ధ నీతి అని చెప్పి అంటున్నా, రాజ్యాంగ నీతి, విదేశాంగ నీతి అని చెప్పి అంటున్నా నేను. ఇలా మనకేదైతుందో ఏనాడైనా మన పొరుగు దేశం, మన దాయాది దేశంతో మనం ముప్పు వాటిల్లకూడదు అనే ఒక భావనతోని మరి పాకిస్తాన్ రెండు ముక్కలుగా చీల్చడంతో ఒకవైపు బంగ్లాదేశ్ ఏర్పడటం, ఈనాటి వాళ్ళు ఏదైతే ఐక్యంగా ఉండలేకపోతుందని చెప్పి అంటున్నా. ఇలా భారతదేశం ఇంత అంటే సుభిక్షంగా ఉంటుంది, పొరుగు దేశాలతో ఏ విధమైనటువంటి ఒక అభద్రత లేకుండా కొనసాగుతుందని చెప్పంటే అది ఇందిరాగాంధీ గారి యొక్క నిర్ణయం అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటే. మరి దేశంలో ఏదైతున్నదో కుల మతాలకు అతీతంగా ఈ భారత పౌరులందరూ కూడా ఒకటి అని తెలియజెప్పేటువంటి యొక్క ఆలోచన విధానాన్ని, సిద్ధాంతాన్ని అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారిది అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. లోపల వారు యావత్ భారతదేశంలో సద్భావన యాత్ర అని చెప్పంటున్నా, వారు యావత్ భారతదేశంలో చెప్పంటూ నేను కుల మతాలకు అతీతంగా అందరినీ ఐక్యంగా నిలబెట్టే విధంగా ఏదైతుందో భారత్ జోడో యాత్ర, భారత్ జోడో యాత్ర చేపట్టి యావత్ జాతి అధికారం అనేది ప్రధానం కాదు, అధికారం ప్రధానం కాదు, జాతిని ఐక్యంగా నిలపడము, ఈ జాతికి కుల మతాలు అందరినీ ఐక్యంగా నిలపడము, ఈ సమాజంలో ఉండే ప్రతి నిరుపేద వర్గాన్ని పట్టెడు అన్నం పెట్టే విధంగా వారికి ఉపాధి కల్పింప చేయడం అని చెప్పి అంటున్నా. ప్రతి పేదవాడికి ఏదైతుందో ఉద్యోగ ఉపాధి ప్రధానం అని చెప్పి అంటున్నా. మన విద్య అనేది ఎంత ప్రధానమో ఆ విద్యకు తోడు ఏదైతుందో ఉపాధి కల్పన అంతే ప్రధానం అని చెప్పి అంటున్నా. ఆ ఉపాధి కల్పన అనేది ప్రధాన లక్ష్యంగా ఎంచుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ ముందు పోతుంది చెప్పండి. ప్రతి పేదవాడికి ఒక గూడు కల్పించాలి అనే భావంతో ముందుకు పోతుంది. మరి ఇందిరాగాంధీ గారి ఆశయాలకు అనుగుణంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అందరం కూడా మనకు కాంగ్రెస్ పార్టీతో అనుబంధం నాకు నాలుగు దశాబ్దాలని చెప్పండి. ఇప్పుడే మిత్రులు దుర్గన్న మాట్లాడినట్టు ఏదైతుందో మరి వారి జీవితం మనందరినీ ఏదైతుందో ఒక మార్గదర్శకంగా, ఒక ఆదర్శంగా తీసుకునే విధంగా కాంగ్రెస్ పార్టీని నడిపిస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను చెప్పండి. మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పని దానికి అందరం కూడా సమైక్యంగా నిలబడే ప్రతి సోదర కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి పౌరుడు అని చెప్పంటారు, ప్రతి భారత పౌరుడు రాజకీయంగా ఏదైతే మనతో విభేదించవచ్చు, కానీ దేశం సమగ్రతకు త్యాగం చేసిన ఆ ఇందిరాగాంధీ యొక్క త్యాగాన్ని మాత్రం ఎవరు కూడా మరి దాన్ని మరవలేరని చెప్పండి. ఆనాడు మహాత్మా గాంధీ గారు ఏదైతుందో మరి దేశ స్వాతంత్రం కొరకు ఏదైతుందో అహింసా సిద్ధాంతంతో దేశాన్ని స్వాతంత్రం సిద్ధింపజేసిండు కాబట్టి వారు మహాత్ముడైందని చెప్పంటారు. అటువంటి ఒక మహాత్ముని అడుగు జాడలు ఏదైతుందో ఆనాడు ఆయన అహింసా సిద్ధాంతంతో ఈ భారతదేశానికి మరి స్వాతంత్రం సిద్ధింపజేసింది. మరి ఆ దేశ సమగ్రత నిలబెట్టడం కూడా ప్రధాన బాధ్యతగా ఎంచి ఇవాళ తన ప్రాణం త్యాగం చేసిన త్యాగమూర్తి ఇందిరాగాంధీ గారు మనకు ఆదర్శం అని చెప్పని మనం చేస్తూ ఇందులో పాల్గొన్న ప్రతి సోదర కాంగ్రెస్ కార్యకర్తకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటూ జై హింద్.